Sunday వచ్చిందంటే నాకు మా మామయ్యకు మస్తు తిట్లు పడతాయి. మా ఆయన బాగా తిడతాడు. ఎందుకంటే ఆ రోజు ఇంటికాడనే ఉంటాడు కదా, సో నాన్ వెజ్ గిట్లా తెస్తాం కదా, సో చికెన్ మటన్ పెట్టొద్దు, ఆయనకు బీపీ షుగర్ ఉంది, షుగర్ ఉన్న వాళ్ళు నాన్ వెజ్ తినొద్దు, నువ్వు ఎందుకు ఇట్లా పెడతానో, మంది ఎందుకు పోతానో, నీకు బుద్ధి ఉందా అని చెప్పేసి నన్ను బాగా తిడతాడు. మా మామయ్యనేమో నీకు కొంచెం కూడా బాధ లేదు, భయం లేదు, నువ్వు ఎందుకు అట్లా ఏది పడితే అది తింటాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఏమన్నా అయితే ఎవరు తీసుకెళ్తారు హాస్పిటల్కి, నేను డ్యూటీలో ఉన్నప్పుడు నీకు ఏదన్నా అయితే నిన్ను ఎవరు తీసుకెళ్తారని మా మామయ్యని బాగా తిడతాడు. ఇక ఈయన మిగతా రోజుల్లో డ్యూటీకి వెళ్తాడు కదా, అప్పుడు నేను మంచిగా మా మామయ్యకి తిండి పెట్టేస్తా, సాయంత్రం మందు పోసేస్తా, మా ఆయన వచ్చేలోపు మళ్ళీ గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నమాట.
జొన్న రొట్టె ఉదస గిదస గాలుగా. ఇవాళ చికెను మటను వండిన, మా మామయ్య కోసం కొంచెం మటన్ కూర ఉంచిన, పెడదామంటే మా ఆయన తిట్టిండు. మామయ్యకు వినబడ్డది కావచ్చు, నాకు మటన్ వద్దు కానీ వంకాయ కూరతో పెట్టమన్నాడు.
అసలు కలిసి రీజన్ కేనేస్ కదా, షుగర్ ఉంది కాబట్టి తినొద్దు. కానీ
షుగర్ ఉంది, షుగర్ వల్ల పెట్టకు అన్నాడు.
టాబ్లెట్స్ తెచ్చుకోలే.
ఆయన టాబ్లెట్స్ కూడా తెచ్చుకోలేదు.
అచ్చే గాలి
వద్దుగా
గుంత చూడవరంత.
కర్ కర్.